స్టాఫ్ సెలక్షన్ కమిషన్ పదో తరగతి అర్హతతో ముప్పై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై ఒకటి పోలీస్ కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు, అర్హత ఆసక్తి కలిగిన అభ్యర్థులు అక్టోబర్ పద్నాలుగో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. సో దానికి సంబంధించినటువంటి పోస్టుల వివరాలు, సిఆర్పిఎఫ్లో అయితే పదకొండు వేల ఐదు వందల నలభై ఒకటి, బీఎస్ఎఫ్ అయితే పదిహేను వేల ఆరు వందల యాభై నాలుగు, సిఐఎస్ఎఫ్ అయితే ఏడు వేల ఒక వంద నలభై ఐదు, ఐటీబీపీ అయితే మూడు వేల పదిహేడు, ఎస్ఎస్బి అయితే ఎనిమిది వందల పంతొమ్మిది, ఏఆర్ అయితే ఒక వెయ్యి రెండు వందల నలభై ఎనిమిది, ఎస్ఎస్ఎఫ్ అయితే ముప్పై ఐదు, ఎన్సీబీ అయితే ఇరవై రెండు పోస్టులకైతే నోటిఫికేషన్ వచ్చింది. అర్హతలు పదవ తరగతి ఉత్తీర్ణత సాధించి ఉండాలి. దరఖాస్తు ఫీజు అయితే జనరల్ పీజీ అభ్యర్థులకైతే వంద రూపాయలు, మీరు మరియు మిగతా అభ్యర్థులకు ఫీజు లేదు. దరఖాస్తు ప్రారంభ తేదీ సెప్టెంబర్ ఐదు నుండి, దరఖాస్తు గడువు తేదీ నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు. దరఖాస్తు ఎడిట్ ఆప్షన్ నవంబర్ ఐదు నుండి ఏడు వరకు అయితే. వయ పరిమితి పద్దెనిమిది ఇరవై మూడు సంవత్సరాల మధ్య ఉండాలి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు రిజర్వేషన్ల ఆధారంగా వయ పరిమితిలో సడలింపు గలదు. రాత పరీక్ష తేదీలు, కానిస్టేబుల్ రాత పరీక్షలు వచ్చే ఏడాది జనవరి ఫిబ్రవరి నెలలో దేశవ్యాప్తంగా ప్రధాన కేంద్రాల్లో జరగనుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పద్ధతిలో నిర్వహించనున్నారు. రాత పరీక్షను ఇంగ్లీష్, తెలుగు, హిందీలో సహా పన్నెండు ప్రాంతీయ భాషలలో నిర్వహించనున్నారు. ఎంపిక విధానం రాత పరీక్ష, physical efficiency test, physical standard test, వైద్య పరీక్షలు, ధ్రువపత్రాల పరిశీలన, రిజర్వేషన్ అనుసరించి వివిధ సాయుధ బలగాల్లో అభ్యర్థులు ఉద్యోగాలకు ఎంపిక కానున్నారు.